గ్రామస్తులు ఎన్ని ఫిర్యాదులు చేసినా, ప్రతిపక్షాలు ఎంత గొంతెత్తి అరిచినా మా పని మాదే, మాకు అడ్డొచ్చేది ఎవరు అన్న తీరులో గ్రావెల్ మాఫియా ఉంది. ఎలాంటి అనుమతులు లేకుండా పట్టపగలు చెరువులో గ్రావెల్ తరలిస్తున్న వైనం కావలి మండలం సిరిపురం చెరువులో ఆదివారం చోటు చేసుకుంది. హిటాచీ ప్రొక్లైన్ పెట్టి భారీ టిప్పర్లతో తరలిస్తున్నారు. విషయం తెలుసుకున్న నీటిపారుదల శాఖ వర్క్ ఇన్స్పెక్టర్ అక్కడకు వచ్చి వాహనాలను నిలుపుదల చేశారు. ఆ తర్వాత ఏమైందో ఏమో, మళ్లీ సజావుగా గ్రావెల్ తరలింపు సాగింది. ఇదేమని మీడియా అడిగితే తాళ్లపాలెం రోడ్డు పనులకని అభివృద్ధి పనులకు గ్రావెల్ తరలించుకోకూడదా అంటూ వక్రభాష్యం చెప్పారు. కానీ తాళ్లపాలెం రోడ్డు పనులకైతే కావలి వైపు టిప్పర్లు రావాలి, కానీ ప్రకాశం జిల్లా వైపు వెళ్లడం గమనార్హం. ఇలా పేరుకు అభివృద్ధి పనులకని చెబుతూ చెరువులకు లూటీలు వేసి అప్పనంగా గ్రావెల్ అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నారు.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.